వెళ్ళింది కాబట్టి బంగారు తల్లులు శ్రీ పెద్ది రామారావు గారి కుమార్తెలు అండ్ మేనకోడలు, వారి చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని మనం లాంచ్ చేద్దాం. ప్రేరణ, రాగలీన అండ్ మేనకోడలు మనస్విని ముగ్గురిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. Yes, I see the beautiful girls walking up the stage. ఇటు వచ్చేయండి అమ్మలు. So ladies and gentlemen, Shri Peddi Ramarao గారి daughters and niece Prerana, Ragaleena and Manaswini decoding the leader పుస్తకాన్ని లాంఛనంగా రిలీజ్ చేస్తారు. మొదటి కాపీని వేదిక మీద ఉన్న అతిథులకు అందజేస్తారు.
ఓపెన్ చేయండి. మనసు
Can I request a photo opportunity? సరిపోయింది సార్. ఉందా పాప? ఉంది sir.
ఇలా రండి ఝాన్సీ, ఝాన్సీ ఇలా రండి మీరు. Thank you.
Thank you girls, thank you so much. Thank you so much Prerana, Ragaleena and Manaswini. Well, పుస్తకం మీ చేతిలో ఉంది. క్విక్గా ఒకటి రెండు స్నిప్పెట్స్ ఏమైనా ఒకవేళ చదవని వాళ్ళు ఉంటే చూడాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఎంఎస్కో శ్రీ విజయ్ కుమార్ గారిని ఆహ్వానం పలకాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
అక్షరానికి నమస్కారం. ఈరోజు సాయంకాలం.